తమలపాకుల్ని ఆయుర్వేద వైద్యంలో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. తమలపాకుల్లో అనేక ప్రత్యేకమైన ఔషధ గుణాలు ఉన్నాయి. తమలపాకుల్లో పొటాషియం, నికోటినిక్ యాసిడ్, విటమిన్లు A, C, B2, B1 పుష్కలంగా ఉన్నాయి. ఇవి జుట్టుకు చాలా మేలు చేస్తాయి. కాలుష్యం కారణంగా బలహీనపడిన జుట్టుకు బలాన్నిస్తాయి. ముతక జుట్టు కూడా మృదువుగా మారుతుంది. జుట్టు రాలే సమస్యను దూరం చేస్తుంది. ఇది అధిక తేమను కలిగి ఉంటుంది. పొడి, పెలుసైన జుట్టును నివారిస్తుంది. తమలపాకుల్లో విటమిన్ సి అధికంగా ఉంటుంది. జుట్టు పెరుగుదలని, ఆరోగ్యకరమైన జుట్టును పొందటంలో సహాయపడుతుంది. తమలపాకు స్కాల్ప్ను ఆరోగ్యంగా, ఇన్ఫెక్షన్ లేకుండా ఉంచడంలో సహాయపడుతుంది. ఇందులో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు జుట్టు పెరుగుదలకు సహాయపడతాయి. ఇవి చుండ్రును నియంత్రించడంలో ఉపయోగపడతాయి. తమలపాకు జుట్టును స్ట్రైట్ చేస్తుంది. జుట్టును మందంగా, పొడవుగా చేస్తుంది. తమలపాకుల్లో ఉండే anti microbial, anti bacterial, anti inflammatory లక్షణాలు బ్యాక్టీరియా పెరుగుదలని నిరోధిస్తుంది. జుట్టు ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. జుట్టుకు తమలపాకు చికిత్సకు ఎక్కువ శ్రమ అవసరం లేదు. తమలపాకుల్ని బాగా కడిగి మెత్తని పేస్టులా చేసుకోవాలి. ఈ పేస్ట్లో 1 టేబుల్ స్పూన్ స్వచ్ఛమైన నెయ్యి వేసి మీ జుట్టుకు అప్లై చేసి గంట తర్వాత షాంపూతో గోరువెచ్చని నీటితో కడగాలి. ఇలా వారానికి ఒకసారి పాటిస్తే తెల్ల జుట్టు నల్లగా, అందంగా మెరిసిపోతుంది. అలాగే 4 లేదా 5 తమలపాకులు, 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి నూనె, 1 టీ స్పూన్ కాస్టర్ ఆయిల్ తీసుకోవాలి. తమలపాకులను గ్రైండ్ చేసి మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఓ గిన్నెలో పేస్ట్, కొబ్బరి నూనె, కాస్టర్ ఆయిల్, కొన్ని చుక్కల నీరు కలిపి బాగా కలపాలి. ఈ మిశ్రమాన్ని తలకి, జుట్టుకి బాగా పట్టించి 5 నిమిషాల పాటు మసాజ్ చేయాలి. తర్వాత 30 నిమిషాల తర్వాత షాంపూతో కడగాలి. తమలపాకు నువ్వుల నూనెతో కూడా చక్కటి హెయిర్ మాస్క్ తయారు చేసుకోవచ్చు. ఇందుకోసం తమలపాకులు, 2 స్పూన్ల నువ్వుల నూనె, 1 టీ స్పూన్ కొబ్బరి నూనె తీసుకుని తమలపాకుల్ని పేస్ట్లా చేసుకోవాలి. ఇందులో కొబ్బరి నూనె కలిపి ఈ పేస్ట్ని మీ తలకు సరిగ్గా అప్లై చేయండి. అరగంట అలాగే వదిలేయండి. తర్వాత జుట్టును తేలికపాటి షాంపూతో కడగాలి.